నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ దిండిగల రాజేందర్ ఆధ్వర్యంలో B R S party working president K T R జన్మదిన వేడుకలు స్థానిక ఐతా ఫంక్షన్ హాల్లో ఘనంగా జరిగాయి. తలసేమియా వ్యాధితో బాధపడుతున్న వారి కోసం ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో దాదాపు వంద మంది రక్తదానం చేశారు. అనంతరం ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే హరిప్రియ నాయక్ కేక్ కట్ చేసి ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు బ్రెడ్లు, పండ్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సిలివేరు సత్యనారాయణ, టీబీజీకేఎస్ ఉపాధ్యక్షులు జాఫర్ హుస్సేన్, జేకే శ్రీను, లక్కినేని సురేందర్, కౌన్సిలర్లు మరియు బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Long live, long live, long live, long live. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
ఓకే.
జై తెలంగాణ. Long live, long live. Long live, long live. जन्मदिन का सालगिरह, जन्मदिन का सालगिरह. తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. జై Telangana. Long live, long live. K T R నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. వాళ్ళు ఇంతమంది.
Long live, long live, long live, long live, long live.
Happy birthday to, happy birthday to, happy birthday to Jai Telangana. Long live, long live, long live, long live.
ఒక్క సెకండ్ మా పెద్ద మనుషులు.
ఈరోజు ఇల్లందు పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, యువ నాయకుడు, మాజీ మంత్రివర్యులు శ్రీ కే.టీ.ఆర్ గారి బర్త్డే సందర్భంగా పెద్ద ఎత్తున ఈరోజు రక్తదాన శిబిరం, అదేవిధంగా ఈ కేక్ కటింగ్ కార్యక్రమం, దాంతోపాటు ప్రభుత్వ ఆసుపత్రిలో దాదాపు వంద మంది ఇన్పేషెంట్స్గా ఉన్నారు. నలభై ఫోర్టీ ఫార్టీ బెడెడ్స్ హాస్పిటల్ అయినా కూడా ఈరోజు జ జన జ్వర ప్రభావంతో దాదాపు వంద మంది గవర్నమెంట్ హాస్పిటల్లో జ్వర పీడితులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈరోజు పాలు, పండ్లు, అదేవిధంగా బ్రెడ్ ఇచ్చే కార్యక్రమం మేము చేపడుతున్నాం. కే.టీ.ఆర్ గారు వంద సంవత్సరాలు వంద సంవత్సరాలు నిండుగా నూరేళ్లు సుఖశాంతులతోటి వర్ధిల్లాలని చెప్పి మేము అంత మా ఆకాంక్ష. మా ఆకాంక్ష మేరకే ఈరోజు ఇల్లందు పట్టణంలో హరిప్రియ గారి నాయకత్వంలో మేము అందరం కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి భారస పార్టీ స్నే శ్రేణులకు, అదేవిధంగా ప్రజాప్రతినిధులకు, బ్లడ్ ఇచ్చినటువంటి యువకులకు అందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. భవిష్యత్తులో కే.టీ.ఆర్ గారిని, అదేవిధంగా కేసీఆర్ గారిని మళ్ళా అధికారంలోకి తీసుకొచ్చేంత వరకు కూడా మా ప్రయత్నం విరమింపమని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరోసారి కే కే.టీ.ఆర్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం బర్త్డే సందర్భంగా.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇల్లందు పట్టణంలో పెద్దలు గౌరవనీయులు దిండిగాల రాజేందర్ గారు, కౌన్సిలర్లు, పార్టీ నాయకులు అందరి సమక్షంలో మరి కే.టీ.ఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరము, అలాగే మరి గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మనం చూస్తా ఉన్నాము, తెలంగాణ రాష్ట్రం ఉన్నప్పుడు కే.టీ.ఆర్ గారు, అలాగే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, కే.టీ.ఆర్ గారు మంత్రిగా ఉన్నప్పుడు ఒక్కసారి మన మున్సిపాలిటీలు కానివ్వండి, అలాగే మన పల్లెలు ఏ విధంగా ఉన్నాయో ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. తెలంగాణ నినాదమే తెలంగాణ రాష్ట్రానికి శ్రీరామరక్ష. మళ్ళీ కేసీఆర్ గారు రావడమే మరి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి శ్రీరామరక్ష. మరొకసారి మరి ఇంత పెద్ద ఎత్తున ఈ రక్తదానం ఇచ్చినటువంటి ప్రతి ఒక్క యువకులకు, అలాగే మరి ఈ కే.టీ.ఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా పాల్పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరొక్కసారి ఆ, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కే.టీ.ఆర్ గారు ఎప్పటికీ మరి సుఖ సంతోషాలతోటి ఆ భగవంతుని ఆశీర్వాదాలతోటి ఉండి నూరేళ్ళు ఉండాలి అనేసి మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరొకసారి వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.